ఈ వార్త చూద్దాం. భూతలంపై అభివృద్ధి కళాకృతి కాళేశ్వరం. ఇది కేవలం నిర్మాణం కాదు, తెలంగాణ ఆశలపై నీటి చిత్రకళ. జలయజ్ఞానికి దేశ న్యాయ మండలి సెల్యూట్ అని చెప్పేసి ఆర్టికల్ రాయడం జరిగింది. పూర్తిగా దీన్ని విశ్లేషణ చేసి న్యాయమండలి ఏమందో, సుప్రీంకోర్టు ఏం చెప్పిందో దాని ప్రకారంగా మనం చెప్పినాం. దేశ అత్యున్నత న్యాయస్థానం మెచ్చిన కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇది కేవలం ఇంజనీరింగ్ అద్భుతం కాదు, ఇది తెలంగాణ ప్రజల కలలను కదిలించిన జలయజ్ఞం. గోదావరి తీరాన్ని స్పర్శిస్తూ నిటారుగా ఆవిర్భవించిన ఈ ప్రాజెక్ట్ భేదరహిత అభివృద్ధి సంకల్పానికి నిలువెత్తు చిహ్నంగా నిలిచింది. ఏదైతే భూతలంపై అభివృద్ధి కళాకృతి కాళేశ్వరం అని మనం ఏదైతే ఈరోజు నేను రాసిన ఆర్టికల్ ఉందో నిజంగా అదొక అద్భుతమే. దీన్ని మనం గతంతో చూస్తే ఏదైతే అన్నము రామచంద్ర అని అనుకున్నటువంటి పరిస్థితుల్లో అన్నపూర్ణగా తెలంగాణ రాష్ట్రాన్ని మలిచింది నిజానికి కాళేశ్వరం. తప్పు నిర్మాణంలో తప్పిదాలు జరిగి ఉండొచ్చు, ఏదైతే కాంట్రాక్టర్లు లాలూచి పడవచ్చు, లేదా దాని కాంట్రాక్టర్లే కాకుండా నిర్మాణంలో కూడా కమిషన్లు పొంది ఉండొచ్చు, కానీ ఆ నిర్మాణం అనేది గుర్తింపు పొందింది. ఇప్పటి వరకు నాకు తెలిసి, అంటే నాకు తెలిసినప్పటికీ ఒక నిర్మాణాన్ని మెచ్చుకొని ఆ నిర్మాణాన్ని ప్రశంసించిన సందర్భాలు ఏది సుప్రీంకోర్టు న్యాయస్థానం చాలా అరుదు. అది మన కాళేశ్వరానికి దక్కింది. ఇదే కాళేశ్వరాన్ని జాతీయ ప్రాజెక్టు హోదా కల్పించి ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి చర్చిస్తూ ఉన్నారు.